బాలల దినోత్సవం నాడు బాలల దగ్గర పోతారు, ఆడ కూడా బూతులు మాట్లాడుతూ కేసీఆర్ ఇది చేసిన కేసీఆర్ అది ఏంది అర్థమవుతలేదు నాకు అసలు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి రేవంత్ రెడ్డి గారు. అంటే మీకు ఉన్నటువంటి సలహాదారులు చెప్పట్లేరా, లేకపోతే మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరే ఈ విధంగా ఉందా, ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. సో మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తూ ఉన్నారా లేకపోతే ఏం జరుగుతూ ఉన్నది అన్నది అర్థం కాని పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో. ఎస్, కేసీఆర్ పాపాలు చేసిండు ఒప్పుకుందాం, కేసీఆర్ తప్పులే చేసిండు ఒప్పుకుందాం, కేసీఆర్ అప్పులే చేసిండు ఒప్పుకుందాం. అందుకే కదా ఓడగొట్టింది. ఇంకా ఏమున్నది దాంట్లో చెప్పడానికి? ఇక అంతే కదా. ఓ స్కూల్లో నుంచి ఓ స్టూడెంట్ను ఓసారి సస్పెండ్ చేసిండు, ప్రిన్సిపల్ గారు సస్పెండ్ చేసిరు. ఎందుకు చేసిరా అంటే ఆ స్కూల్లో ఉన్న పిల్లగాడు, ఆ సస్పెండ్ అయిన పిల్లగాడు అన్నీ చలాకి పనులు, లేకపోతే కోతి పనులు, లేకపోతే పిచ్చేశాలు వేస్తూ ఉన్నాడు, సో సస్పెండ్ చేసిరు. ఇక ఎంతసేపు మాట్లాడతారు ఇక స్కూల్లో ఉన్నోళ్ళు, క్లాసులో ఉన్నోళ్ళు యాభై తొమ్మిది మంది ఉండే, అలాగంచి ఒకడు పోయిండు. ఇక యాభై ఎనిమిది మంది ఊకే పోయిన గురించి మాట్లాడుకోవాలా లేకపోతే చదువుకోవాలన్నా? అర్థమయ్యే పద్ధతిలో చెప్తా ఉన్నా. యాభై తొమ్మిది పిల్లలు ఉండే, అలాగంచి ఓ పిల్లగాడిని సస్పెండ్ చేసిర్రు, యాభై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చదవాలన్నా లేకపోతే పోయినోని గురించి ఆలోచన చేయాలన్నా? ఓ వాడు ఉన్నప్పుడు ఇట్లుండే, వాడు ఉన్నప్పుడు అట్లుండే, వాడు ఇట్లుండే, వీడు ఇట్లుండే, వీడు ఇట్లుండే, వాడు అట్లన్నాడు అట్లన్నాడు, ఏంది ఇక ఏమిటికి ఏం ఏమిటికి పనికొచ్చేటి తెలంగాణ ప్రజలకు? బహుశా నాకు తెలిసి స్టేషన్ ఘన్పూర్లో మరి ఉప ఎన్నిక వస్తుంది కావచ్చు, మరి అందుకోసమే నేను మరి నిన్న సభ నిర్వహించినట్టుగా అనిపిస్తూ ఉన్నది నాకు. ఆలోచన చేసుకోవాలి మరి కడియం గారు. మీరేమో తొ అంటే తొందరపడి ఓ కోయిల ముందే కూసింది అన్నట్టుగా మీరు ఫస్ట్ ఫస్ట్లోనే అంటారు అధికారం కోల్పోతున్నది కాంగ్రెస్ పార్టీ అంటారు, అలాగే దుంకుతురు. ఇక మీ మీద మాట్లాడితే మాత్రం నాకైతే మాట్లాడడానికి కూడా మాటలు కూడా వస్తలేవు. సో మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల నిజంగా రాజకీయాలకు చాలా ఇబ్బంది. ఏడు అధికారం ఉంటే ఆడు ఉంటారండి, ఏడు అధికారం ఉంటే ఆడు ఉంటారా? నమ్ముకున్న వాళ్ళు ఏం కావాలి, కాన్స్టిట్యున్సీ ప్రజలు ఏం కావాలి? మంత్రిగా చేసారు, ఎమ్మెల్సీగా చేసారు, ఏం తక్కువైంది మీకు బీఆర్ఎస్ పార్టీలో? నిమ్మలంగా ఇంత తిని రేవంత్ రెడ్డి గారు భాషలో చెప్పాలంటే పొన్నా లక్ష్మణ అన్నారు కదా, కాటికి కాలు చాపిండానని, ఆ మాట కూడా మేము అనొచ్చు రేవంత్ రెడ్డి గారి భాషల్ని. ఏమున్నదండి మీరు చేయని పదవి ఏమున్నది చెప్పండి? ముఖ్యమంత్రి మీద ఏమన్నా మోజుగిట్లు ఉన్నదా ఏంది? ఉంటే అడుగు, రోజు కూర్చుంటా రేవంత్ రెడ్డి గారు మరి నాకు సమయం వేయండి అని అంటే కూర్చోమంటాడేమో మరి చూడురు. మీకున్నటువంటి ప్రేమ సారూప్యత లేకపోతే సత్సంబంధాలు ఏమైనా ఉంటాయి కానీ ఇక అదొక్కటే ఉన్నది కదా, లేకపోతే ప్రధానమంత్రి అవుతారా? ఏ ఇక నేను మాట్లాడదలుచుకోలేదు దయచేసి ఇక దీని మీద కూడా. సరే ఏం జరిగిందో చూద్దాం. రాష్ట్రాన్ని జలగల పట్టి పీడించాడు ఆయన, తెలంగాణ జాతిపిత ఎట్లయితాడు అని రేవంత్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. ప్రజల కోసం స్వ సర్వం దారపోసినటువంటి లక్ష్మణ్ బాపూజీ బాపూజీను శంకర్ జయశంకర్ను జాతిపిత అవుతాడు. జనగామ సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. కేసీఆర్ నోరు తెరిస్తే అబద్ధాలే. ధనిక రాష్ట్రాన్ని దివాలా తీయించిండు. ఆయన చేసినటువంటి అప్పుల కుప్ప ఒక్క ఏడాది ధనిక రాష్ట్రాన్ని దివాలా తీయించిండు. ఏమో సార్ నాకు తెలియదు, కానీ ఒక్కసారి చూస్తున్నట్టు మన మిత్రులను అడుగుతున్నా, ఇక్కడ ఎవరికి ఎవరు సపోర్ట్ కాదండి. దయచేసి మీరు మళ్ళీ ఒకసారి ఇది అర్థం చేసుకోవాలి. బట్ వాస్తవాలను చెప్పడం కోసం ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని దివాలా తీయించాడు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి రాకముందు, అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ అధికారంలోకి రాకముందుకు తెలంగాణలో ఎకరా భూమి ఎంత, ఎకరా భూమి ఎంత విలువ, ఇప్పుడు ఎంత అయింది? ఇక ధనిక రాష్ట్రం అయిందా, అప్పుల కుప్ప అయిందా, లేకపోతే దివాలా తీసిందా అన్నది ఇక్కడ అర్థమైపోతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఈజీ వే రోడ్స్ కావచ్చు, సరే రోడ్స్ అంటే కేంద్రం కూడా అదే చేసింది. సో కేంద్రానికి కూడా వీళ్ళు అప్పీల్ పెట్టుకున్నారు. మొదట ఐదు సంవత్సరాలు బాగానే ఉండే, సెకండ్ టర్మ్లో వీళ్ళకి చెడింది, అది వేరే విషయం. సో మొత్తానికి ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది తెలంగాణలో, పర్టికులర్గా హైదరాబాద్లో. దీనికి అతడి కారణం ఎవరు? కేసీఆర్. అంటే ఇక దివాలా తీసిందా లేకపోతే డెవలప్ అయిందా అన్నది రేవంత్ రెడ్డి గారి మాటల్లో మనకి ఇక్కడ అర్థమవుతా ఉన్నది.